ఎగ్జాక్ట్గా 11 o'clock అవుతుంది. ఇప్పుడైతే బస్సు ఎక్కా. దాదాపు ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ ఉంటుంది బస్సు. అంటే నాకు చాలా ఇష్టం, మా చిన్నప్పటి నుంచి ఉంటుంది ఈ టెంపుల్. బై వాక్ అయితే వెళ్తా. ఇలాంటి ఊర్ల సైడ్ అయితే బైక్ కన్ఫామ్గా వేసి రావాలి. ఇటు పక్క వ్యూ అయితే బాగుంటుంది, ఒకసారి చూడండి. అందు గురించి నేను నడుచుకుంటాను వెళ్ళిపోదామని అయితే ఫిక్స్ అయ్యా. ఇటు ఊబి మొత్తం ఈ ఊబిలో ఏ గేదెలు కానీ అవి కానీ వెళ్ళి అంటే దిగిపోతాయి, మీకు అంత అలాగా ఫ్లాట్గానే కనిపిస్తుంది. కానీ వీటిని ఆకుమడి అంటారు. ఆకుమడి అంటే మీకు వరి నాట్లు ఉంటాయి కదా, నాటడానికి ఇక్కడ అయితే వేస్తారు. అంటే అయితే కనిపించింది. ఇది టచ్ మీ not plant, ఏదో చాలామంది తెలిసే ఉంటుంది. దీన్ని టచ్ చేస్తే అలా ముగిసిపోద్ది. ఇంకొకటి ఆఖరికి ఆటో అయితే వచ్చారు. సో ఈరోజు మా ఊరైతే వెళ్తున్నా. అక్కడ లొకేషన్స్ అయితే బాగుంటాయి. దాని గురించి అయితే నేను మా అక్క, ఇది మా అక్క వాళ్ళు వర్క్ చేసే ఆఫీస్ ఇటు సైడ్. గవర్నమెంట్ ఎప్పుడు ఇలాగే చేస్తాయి, డెవలప్మెంట్ ఏమి ఉండవు, రంగులు ఉండవు, బొంగులు ఉండవు. సో అక్కడికి వెళ్ళాక కొన్ని వింతలు వింత ప్రదేశాలు అయితే చూద్దాం. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. పదండి వెళ్దాం. సో ఎగ్జాక్ట్గా 10:38 అయింది. ఇప్పుడు మా ఊరికి ఇక్కడ నుంచి ఒక 1 అవర్ అయితే పట్టిద్ది. ఈ జంగారెడ్డిగూడెం బస్సు గురించి అయితే వెయిట్ చేస్తున్నా. దాదాపు కొంచెం లేట్ అవుద్ది, ఈ సర్వీస్ కొంచెం లేట్గా ఉంటుంది. చూద్దాం ఎంత టైంకి పడుతుందో, అక్కడికి ఏ టైం వరకు వెళ్తామో బస్ స్టాండ్ వరకు తెలియదు. మా అక్క అయితే ఇక్కడ డ్రాప్ చేశారు. ఇక మా అక్క డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు స్కూటీ వేసుకొని. మేము బస్కి అయితే journey చూద్దాం, bus journey ఎలా ఉంటుంది. ఎగ్జాక్ట్గా 11 o'clock అవుతుంది. ఇప్పుడైతే బస్సు ఎక్కా. దాదాపు ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ ఉంటుంది. బస్సు అయితే ఫుల్ రష్, ఎక్కడ ప్లేస్ అయితే లేదు. బట్ journey చెప్పా కదా, చాలా టాస్క్ ఉంటుంది. అదేవి నెక్స్ట్ కూడా అదే టాస్క్. చూద్దాం నెక్స్ట్ ఏ అద్భుతాలు ఉన్నాయో, ఏం జరుగుతాయో చూసుకుందాం. ఈ ఆర్టీసీతో హైలీ టాస్క్ అబ్బా. జనాలు అయితే ఫుల్ రష్గా ఉన్నారు. 11 o'clock అయింది. అయినా సరే సర్వీస్ ఇంత రద్దీగా ఉంటుందని తెలిసిన సింగిల్ బస్సులు వేస్తున్నారు.
ఈ రూట్ వచ్చేసి జంగారెడ్డిగూడెం టు Tadepalligudem, ఇది కొయ్యలగూడెం అటు సైడ్ అయితే వెళ్ళద్ది. బట్ హైలీ ప్యాక్డ్ అబ్బా, ఎందుకంటే ఇంత రష్ ఈ టైం కూడా ఇంత రష్గా జనాలు ఉంటున్నారంటే మినిమం ఒక 1 or 2 అన్నా ఉండాలి బస్సు అండ్. బట్ ఏం చేస్తున్నారంటే నాకు తెలిసి బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తున్నాయి. సో మినిమం టైం గైడ్లైన్స్ కూడా లేదనిపిస్తుంది నాకైతే. సో బస్సు అయితే ఫుల్ రష్గానే ఉంది. అంటే మన ఆర్టీసీ అయితే డెవలప్ అవ్వదు. ఇంకా ఫ్రీ బస్ స్కీమ్ అని ఒకటి అంటున్నారు, అదొకటి బొక్క నాకు తెలిసి. సో ఈ టైం కూడా ఫుల్ రష్ ఉందంటే ఇంకా ఫ్రీ బస్ స్కీమ్ పెడితే ఇంకా ఏ టైం వరకు ఫుల్ ఉంటాయో బస్సులు అయితే నలిగిపోతాయి. నా ఒపీనియన్ ఇది, మీ ఒపీనియన్ అయితే నాకు తెలియదు. Just now I'm reached Tadepalligudem bus stand. So ఇప్పుడే రీచ్ అయ్యా. సో బస్సు అయితే ఎలా ఉందో చూపిస్తా, బస్ స్టాండ్ వాతావరణం కూడా చూపిస్తా ఎలా ఉంటుందో. సో ఇప్పుడు దిగుతున్నారు కదా, ఈ బస్సులో నుంచే దిగా. బస్ స్టాండ్ వాతావరణం అయితే ఇలా ఉంటుంది. లోపల కూడా చూద్దాం ఎలా ఉంటుందో బస్ స్టాండ్. ఇటు పక్కేమో బస్ స్టాండ్, ఇది బైక్లు స్టాండ్. ఇది మెయిన్ ఎంట్రన్స్కి మనకి. ఇది టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం, నా చిన్నప్పటి నుంచి ఉంటుంది ఈ టెంపుల్. సో ఇక్కడైతే దండం పెట్టుకొని వెళ్ళాలి. శివలింగం ఉంటుంది, చూసుకోవచ్చు. సో బొట్టు అయితే పెట్టుకొని జాయిగా మా సైడ్ అయితే బయలుదేరదాం. ఆ ఊరంటే నాకు చాలా చిరాకు, బట్ తప్పదు వెళ్ళాలి. ఇది నా చిన్నప్పటి నుంచి ఉంటుంది టెంపుల్, బట్ డెవలప్మెంట్ అనేది ఏమీ ఉండదు పాపం. ఇలాగే ఈ మధ్య ఇలా చేసినట్టున్నారు. ఇది బస్ స్టాండ్ ఎంట్రన్స్. సో ఎగ్జాక్ట్గా మనం bhimavaram బస్సు క్యాచ్ చేయాలి. ఇది రాజమండ్రి, ఇటు సైడ్ bhimavaram ఉంది. సో మా కాలేజీ టైంలో ఇక్కడ ఉండేది బస్ పాస్కి. మొత్తం స్క్రాప్, డెవలప్మెంట్ ఏం లేదు. సో ఈ మరుగుదొడ్లు.
బస్ స్టాండ్కి వచ్చాం. బట్ ఈ బస్సులో అయితే ఎవరూ లేరు, ఖాళీగా అయితే ఉంది. సో ఏది ఫస్ట్ వెళ్ళొద్దో bhimavaram కి ఆ బస్సు అయితే క్యాచ్ చేద్దాం. సో ఈ బస్సులో కూడా ఎలా ఉందో చూద్దాం. బట్ ఈ బస్సుకి అయితే ప్యాసింజర్స్ ఎవరు లేరు, ఖాళీ ఉంది. ఈ బస్ క్యాచ్ చేసి అటు సైడ్ అయితే వెళ్ళాలి, చూద్దాం. సో 11:32 అయింది ఇప్పుడు ఎగ్జాక్ట్గా. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక 10-15 మినిట్స్ అయితే ఉంటుంది. ఆ ఊరు ఎంత దరిద్రంగా ఉంటుందో ఆ ప్లేస్ కొంచెం చూపిస్తా. కొన్ని బాగానే ఉంటాయి, కొన్ని వరస్ట్ ఉంటాయి. కానీ వెళ్ళటం ఒక శాపగ్రస్త ఊరు అది. నాకు ఇష్టం లేదు, బట్ వెళ్ళాల్సి వస్తుంది తప్పదు. టికెట్ తీసుకుని ఇక వెళ్తున్నా, బయలుదేరుతా. ఒకప్పుడు నేను వెళ్ళేటప్పుడు ఈ ఊరికి 5 రూపాయలు ఛార్జ్, ఆటో కూడా బస్ కూడా. ఇప్పుడైతే 20 అంట. ఇది నాకు తెలిసి ఒక 14 ఇయర్స్కి ఇంత డెవలప్ అయింది. బళ్ళు ఆపుతారు తప్పించి రోడ్లు అయితే ఏరు సరిగ్గా, బళ్ళు అయితే ఆపడి తెస్తారు. అది షష్టిగుడి సైడ్ అది వరస్ట్ రోడ్డు. Tadepalligudem అంటేనే దుమ్ముగూడెం ఇది, Tadepalligudem అయితే కాదు. నా చిన్నప్పటి నుంచి ఇంతే దరిద్రంగా ఉంటుంది ఈ ఊరు. మరి ఎవరి వల్ల అంటే తెలీదు. సో జెయింట్ వీళ్ళు, పడవ గుడి, ఇది Tadepalligudem షష్టి. అది సిటీ సైడ్ వెళ్తే తణుకు వెళ్ళిపోద్ది, తణుకు రావులపాలెం. ఇది మార్కెట్ రోడ్డు, వరస్ట్ రోడ్డు ఇది. మొత్తం దుమ్మే ఉంటుంది ఈ రోడ్డు అంటే వెళ్తే. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బత్తాల మీద కూడా దుమ్మే ఉంది. మున్సిపాలిటీ పట్టించుకోదు, అవేం పట్టించేసేవారు అంతే. ఈ ప్రజలు ఎవడో అడగడం సేపు ఇలాగే ఎడుతాయి, ఇలా దుమ్ముల్లోనే బతకాలి. ఈ బైక్ మీద ఎక్కువ వెళ్ళేవారు లోకల్స్కి దుమ్ము కంట్లో అడిపోద్ది ఇదంతా. ఎన్నిసార్లు చెప్పినా ఇది అయితే డెవలప్ అవ్వదు. ఎవడికాడు వస్తాడో, ఎవడికాడు తింటాడు, ఎవడికాడు వెళ్తాడు అంతే. మీకు రోడ్డు పరిస్థితి చూస్తేనే అర్థమవుద్ది, సౌండ్స్ అవి. ఇటు చూసుకోవచ్చు, ఇది బోర్డు, సైన్ బోర్డు, ఎటే ఊరు వెళ్ళొద్దా.
ఇవి నా చిన్నప్పటి నుంచి అలాగ ఉన్నాయి షాపులు, ఇవి కూడా డెవలప్మెంట్ లేదు అంటే చూసుకోవచ్చు. నాకు దాదాపు ఇప్పుడు 28 సంవత్సరాలు, 28 సంవత్సరాల నుంచి ఎలాగైతే వచ్చిందంటే చూడొచ్చు గుడి ఎంత అభివృద్ధి చెందింది అనేది. మినిమం రోడ్ల మీద కూడా దృష్టి పెట్టరు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు. రౌడీయిజం ఎక్కువ ఉంటుంది. ఆ బ్రిడ్జిల కింద ఎక్కువ శవాలు దొరుకుతూ ఉంటాయి, చంపేసుకుంటారు. ఆల్మోస్ట్ నేను ఎక్కిన బస్సు bhimavaram కి గంటం పావు అయితే పడిద్దంట. ఇది Tadepalligudem నుంచి పిప్పర, ఎనదూరు ఆ సైడ్ అయితే వెళ్ళద్ది. ఇది మ్యాక్సిమం ఇక్కడ నుంచి పెంటపాడు నుంచి అయితే 1 అవర్ అయితే పట్టిద్ది. గూడెం నుంచి అయితే గంట పావు. సో ఎవరైనా journey చేస్తే చూడండి, మీ టైం మేనేజ్మెంట్ సరిపోద్ది. అయితే ఓన్లీ ఇది పల్లె వెలుగే, అల్ట్రా డీలక్స్ అవి ఏమీ పెద్ద తిరగవు ఈ రోడ్లో, ఇది జస్ట్ నార్మలే. రోడ్డు అయితే కొంచెం హైలీ టాస్క్. ఒక పక్క ఏమో అది ఉంటుంది, చెరువు కింద ఉంటాయి, కాలువలు ఎక్కువ ఉంటాయి, అవి కూడా చూపిస్తా. రీసెంట్గా బస్సు తిరగబడిపోయిన షార్ట్ పెట్టా కదా, ఆ షార్ట్ లొకేషన్ ఎక్కడో ఎగ్జాక్ట్గా చూపిస్తా. సో ఈ సందులో మీ బొందులు చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్. సో ఇక్కడ కార్ఖానా ఒకటి ఉంటుంది, సిమెంట్ వర్క్ అవి చేస్తారు కదా. సో ఇక్కడ ఈ ట్రైన్లోనే పడిపోయింది, ఎగ్జాక్ట్గా ఇక్కడే పడిపోయింది బస్సు. షార్ట్ చూస్తే మీకు అర్థమవుద్ది. సో ఈ కార్ఖానా ఉంది కదా, దీంట్లో పడిపోయింది అనమాట. మా చండాలమైన ఊరైతే వస్తుంది. అసలు ఆ రోడ్డు కూడా బాగోదు. గవర్నమెంట్ ఏంటి వాళ్ళేంటి, అక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు వచ్చి ఎవరు ఉంగుటూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. రోడ్డు చూపిస్తే ఎంత వరస్ట్గా ఉంటుందో. నా చిన్నప్పటి నుంచి అదే రోడ్డు. గర్భిణీ స్త్రీలు అయితే అక్కడే డెలివరీ అయితే అయిపోద్ది. దగ్గరికి అయితే వచ్చేసాం ఆల్మోస్ట్. సో ఆ రోడ్డు అయితే వరస్ట్ అబ్బా. ఎమ్మెల్యే కూడా పట్టించుకోడు, ఊరోళ్ళు కూడా పట్టించేసేవారు. ఇలా చెప్తున్నాను ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు కాబట్టి. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంటుంది, ఎందుకంటే మనం ఇటు పక్క చూసుకుంటే గోతులు ఉంటాయి, దానివల్ల రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఏదన్నా ఆపోజిట్ లారీ వస్తే సైడ్ అవ్వడానికి అయితే రోడ్డు ఉండదు. ఇది మెయిన్ bhimavaram కి వెళ్ళే రోడ్డు. ఇది ఎక్స్టెన్షన్ కూడా చేయరు, చేసిన ఈ పక్కన పంట పొలాలు, ఇటు పక్క ఏమో ఈ చెత్త. ఈ రోడ్డు R&B ఇవి కూడా పట్టించేసేవారు, మొత్తం ఇలా మీదకి వచ్చేస్తాయి. మలుపులు ఎక్కువ యాక్సిడెంట్లు అయితే అవుతాయి. గవర్నమెంట్ ఉందంటే ఎందుకు పనికిరావు, ఇలాంటివి అన్నా క్లియర్ చేయరు చెత్త. ఇంకా ముందు ముందు చూపిస్తాను, ఇంకా చాలా దరిద్రంగా ఉంటాయి. ఇవన్నీ తెలియదు కదా ప్రజలకి, తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్ 12 o'clock అయితే అవుతుంది. ఇక్కడికైతే రీచ్ అయ్యా. ఈ లొకేషన్ చూపిస్తా, బాగుంటుంది. కాకపోతే రోడ్డు తప్పించి మిగతా అంతా బాగుంటుంది, చూడొచ్చు. ఎవడు ఉండడు, ఆటో కూడా ఉండదు. ఈ కాలకింద సైడ్ శాపగ్రస్త మూర్లు అని ఊరికి అనరు, మీరు చూసుకోవచ్చు. ఏ ఒక్కరు వెళ్ళరు లిఫ్ట్ అడిగితేనే. ఇటు పక్కేమో బస్ స్టాండ్, ఇది ఎందుకు పని చేయదు, ఎందుకు ఎక్కడ కట్టారో ఎవడికి తెలియదు. ఇది చెత్త. ఇక్కడ నుంచి ఏ టైంకి వెళ్తా చూద్దాం, ఎందుకంటే నేను బండి ఏమీ వేసుకురాలేదు కదా, ఓన్లీ బస్కి వచ్చా. bus journey చూసే ఉంటారు. ఈ టైంకి మనకి లిఫ్ట్ ఎవడొస్తాడో చూద్దాం. ఎవడెవడో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి వస్తున్నా ఈ ఊరిని, అందుకే ఇటు సైడ్ ఉండాలంటే నాకు అదే విధంగా ఉంటుంది. మా నాన్నగారు అయితే ఉంటారు ఇటు సైడ్. బై వాక్ అయితే వెళ్తా. ఇలాంటి ఊర్ల సైడ్ అయితే బైక్ కన్ఫామ్గా వేసుకురావాలి. నా దోల ఎక్కువైపోయి నేనేమో వేసుకెళ్ళమంటే వేసుకెళ్ళకుండా బస్కి అయితే వచ్చేసా. వరస్ట్ అబ్బా, ఇలాంటి ఊర్లకి బైక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆటో సర్వీసులు ఉండవు, ఏ బొచ్చు ఉండవు. సో చూసుకోవచ్చు, ఖాళీగా ఉంటుంది రోడ్డు. ఇటు పక్క వ్యూ అయితే బాగుంటుంది, ఒకసారి చూడండి. అందు గురించి నేను నడుచుకుంటా వెళ్ళిపోదామని అయితే ఫిక్స్ అయ్యా. ఎంత ఉంటుంది, ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇటు నుంచి మొత్తం. అది లొకేషను. అక్కడి నుంచి అయితే వాటర్ ఫ్లో పక్కన అది ఉంటుంది, కాలువ ఉంటుంది, కెనాల్. ఆ కెనాల్ నుంచి అవి బ్రిటిష్ వాడు కట్టించినాయి, ఇండియన్స్ కాదు, బ్రిటిష్ వాడు కట్టించినాయి కాబట్టి అంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. సో ఆ ఫ్లో అయితే ఇలా వస్తాయి. అక్కడైతే చేపలు అయితే పడతారు, చేపలు పడతారు. ఇది నా చిన్నప్పుడు ఇక్కడే ఏంటంటే అది కొండ చిలువ ఉందని అయితే చెప్పారు. సో ఇక్కడ చుట్టుకొని ఉన్నదని. ఇప్పుడైతే తాగుబోతుల అడ్డా అయితే అయిపోయింది ఇదంతా. కొంతమంది అయితే చేపలు అయితే పడతారు ఇక్కడ. సో చూడండి, సింపుల్గా బ్యూటీగా ఉంది. పెద్ద పెద్ద చెట్లు. ఇది ఈ చెట్టు దగ్గరే ఉండేదని చెప్పారు. అంటే చూడండి దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉండదు. సో అక్కడైతే చేపలు పడతారు. అది అక్కడ మీకు కనిపిస్తుందా? సో ఆ లొకేషన్లో చేపలు అయితే పడతారు. ఇటుపక్క కూడా చేపలే పడతారు. సో కింద కూడా ఎవరో ఉన్నారు ఇక్కడ. దీని కింద నుంచి అయితే వల అయితే వేశారు. ఇవన్నీ ఆనాటి కాలంలో మాకు బ్రిటిష్ వాళ్ళు అయితే అదే సార్ ఆర్థర్ కాటన్ ఉన్నారు కదా, అవి అయ్యే ఆ మూడు అయితే కట్టారు. మన వాళ్ళు అయితే కాదు, ఇవన్నీ వాళ్ళ వల్లే అవ్విద్ది. సో ఇంకా ఇలా వచ్చేసి bhimavaram సైడ్ అయితే వెళ్తూ ఉంటాయి, పిప్పర bhimavaram. ఇక్కడ చూసుకోవచ్చు, అరుగు చేపలు అయితే పడ్డారు ఇక్కడే. అలా అయితే వాటర్ ఫ్లో అయితే వెళ్తూ ఉంటాయి.
అలా డైరెక్ట్ పిప్పర bhimavaram అటు సైడ్ వెళ్ళొద్ది. ఇదంతా ఎనదూరు ట్రైన్కి అయితే కలుస్తుందేమో మ్యాక్సిమం. అప్పుడు పిక్నిక్ హై స్కూల్కి అయితే ఇది ఇక్కడ తీసుకొచ్చారు. సో ఈ లొకేషన్ అయితే ఇది. అక్కడైతే ఆడుకునే వాళ్ళం బాగా సిక్స్త్ అప్పుడు అనుకుంటాం మేబీ ఆ టైంలో అయితే ఇది లొకేషను. పంట పొలాలన్నీ దున్నుతున్నారు ఇప్పుడైతే. నాట్లు అక్కడ అది అంటారు కదా, అదేంటంటే ఏంటంటారు దాని పేరు ఏదో ఉందబ్బా. సో అవి మొత్తం ఆ మొక్కలన్నీ తీసి ఇక్కడ దున్నారు కదా, ఈ ప్రదేశాల్లో అయితే దున్నుతూ ఉంటారు. ఇవన్నీ చదునుగా అయితే చేసి దున్నుతూ ఉంటారు. వరి పొలాలు నాటేటప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మా సైడ్ అయితే కొత్త వాళ్ళు అయితే వచ్చేసారు మ్యాక్సిమం, మొత్తం అంతా కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. అంటే పక్క రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడైతే వర్క్ చేస్తూ ఉంటారు. సో మా ఊరు రోడ్ సైడ్ ఇది ఆల్మోస్ట్ చూసారు. ఈ కొబ్బరికాయ తోట సైడ్ అంతా కొబ్బరి చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి. వర్షాకాలం అయితే ఎవడి మీద పడతాయో తెలీదు, కానీ ఈ వారంతా ఈ రోడ్డు అంతా అలాగే వస్తుంది. కానీ రోడ్డు చూడండి ఇక్కడ ఎంత గోతులు ఉంటాయో మొత్తం. ఇక ఇవన్నీ గోతులే, ఇక్కడ గోతులు ఉంటాయి, ఈ గోతులు ఉంటాయి. ఈ మీరు చూసుకుంటే మొత్తం ఇంత వరస్ట్ రోడ్డు. ఈ వరస్ట్ రోడ్లోనే ఇలా ఎవడు అడగడో వెళ్తూనే ఉంటారు. కనీసం నాలాంటి ఉంటే ఇక్కడ ఏ ఒకటి పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి. కానీ ఈ రోడ్డుని ఎవడో పట్టించేసేవాడు. ఎందుకంటే వీళ్ళంతా అదో రకం మనుషులు, వింత మనుషులు నాకు తెలిసి. ఈ ఊరంతా వింత మనుషులు నేను ఎక్కడ చూడలే. అంటే ఎస్పెషల్లీ మొత్తం అంతా అంటున్నా, ఒక పక్క కేటగిరీ ఉంది, ఆ కేటగిరీని మాత్రమే అంటున్నా. సో వాళ్ళంతా అమ్మో నాకు తెలిసి అయితే ప్రమాదం వాళ్ళు. సో ఇటు కూడా ఇలా వరి అయితే వేశారు. సో వీటిని ఆకుమడి అంటారు. ఆకుమడి అంటే మీకు వరి నాట్లు ఉంటాయి కదా, అవి నాటడానికి ఇక్కడైతే వేస్తారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం పచ్చగా గ్రీనరీగా అయితే ఉన్నది. సో ఇదంతా ఆకుమడి, బాగుంటాయి. పంట పొలాల కాడికి అక్కడికైతే వేస్తూ ఉంటారు. అది మీకు అక్కడ లొకేషన్ కనిపిస్తుందా? ఆ లొకేషన్లో మా చిన్నప్పుడు అయితే అదేంటి పిక్నిక్ అయితే తీసుకెళ్ళేవారు. అక్కడే వాళ్ళంతా కూర్చున్నారు కదా ఆ లొకేషన్లో. అది వచ్చేసి నీటి పారుదలకు సంబంధించింది, అది అక్కడ లాక్ ఉంటుంది. సో వాళ్ళంతా ఎంప్లాయీస్ అక్కడ ఉన్న వాళ్ళు. ఈ పెద్ద చెట్లు చిన్నప్పుడు చాలా భయం వేసేది ఇక్కడ, ఎందుకంటే దెయ్యాలు ఉంటాయేమోనని. సో ఆ చెట్టు యొక్క విత్తనాలు చూడండి, మీకు ఆల్మోస్ట్ ఆ చెట్టు యొక్క విత్తనాలు ఎక్కడ ఉంటాయంటే ఈ కింద పడతా ఉంటాయి. ఆ కింద అలా అలా పడతా ఉంటాయి, ఆ విత్తనాలు కాస్త ఎదుగుతూ ఉంటాయి. సో కింద ఇదంతా ఊబు ఉండిపోద్ది, ఎందుకంటే ఎప్పుడో మురికిది కదా. సో అదైతే ఊబు ఉండిపోద్ది. ఇక్కడ మీరు కింద చూసుకోవచ్చు, ఇదంతా ఊబి. మీరు దిగారంటే ఆల్మోస్ట్ చచ్చిపోతారు, అంతే, అంత ఊబి ఉంటుంది. ఆ మూల నుంచి చూసుకొని సో ఇదంతా ఊబే. ఈ ఊబిలో దిగారంటే అయిపోయినట్టే మనుషులు, అంత దారుణంగా ఉంటుంది. సో ఈ చెట్లు చూడండి నిజంగా, అది మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇటు ఊబి మొత్తం, ఈ ఊబిలో ఏ గేదెలు కానీ అవి కానీ వెళ్ళినాయి అంటే దిగిపోతాయి. మీకు అంతలాగా ఫ్లాట్గానే కనిపిస్తుంది, కానీ అంత చాలా దారుణంగా ఉంటుంది రోడ్డు. ఇక నడిచి వెళ్తున్నా తప్పదు కదా, నేను ఒక్కనే అయితే నడిచి వెళ్తున్నా. ఇటు చూసుకోవచ్చు, బైక్ ఒక్కటి వేసుకెళ్ళకపోవడం వల్ల ఎంత దారుణంగా ఉంటుంది ఈ రోడ్డు, మీకు ఆల్మోస్ట్ అర్థమైపోద్ది. ఎందుకంటే ఈ కాలకింద సైడ్ వచ్చేసరికి ఇలా సింగిల్ రోడ్లో ఉంటాయి, ఎవడో ఉండి చావడు. సో అప్పుడప్పుడు వెనక మన ఎదురుగుండా వెళ్తారు కానీ ఇటు సైడ్ అయితే ఎవడు వెళ్ళడు. అందుకే బై వాక్ తప్పదు, మనదే తప్పు బండి వేసుకెళ్ళకపోవడం. సో అందువల్ల అయితే ఇంకా చూసుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్ ఉండవు. కాలువ కింద ఇదో శాపగ్రస్తులు అంటారు కదా, ఈ ఊరేంటి ఇలాంటి కాలువ కిందలు బోల్డ్ ఉన్నాయి, అనేకం ఉన్నాయి. సో అటు సైడ్ వెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా బైక్ అయితే వేసుకెళ్ళండి. నేనంటే కొంచెం దూల ఎక్కువ కాబట్టి నాకు ఇలా ఎక్స్పీరియన్స్ పొందుదామని అయితే మీకు ఈ లొకేషన్ చూపించడానికైనా మ్యాక్సిమం వెళ్ళాలి కదా, దాని గురించి కష్టం తప్పదు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. అంటే వెళ్తుంటే ఈ ప్లాంట్ అయితే కనిపించింది. ఇది టచ్ మీ not plant, మీరే చాలామంది తెలిసే ఉంటుంది. దీన్ని టచ్ చేస్తే అలా మూసిపోద్ది. సో చూడండి ఒకసారి, టచ్ చేస్తున్నందుకు ఇలా పడుకొని పోతూ ఉంటుంది మొత్తం. ఇదంతా ఇదే టచ్ మీ not plant ఇదంతా. అది ఇవన్నీ అలా చేస్తూ ఉంటుంది. దీనికి ప్రకృతి వైద్యం కూడా ఉందంట సంథింగ్. సో ఇదైతే ప్లాంట్ అయితే ఇది. ఇంకోటి ఆఖరికి ఆటో అయితే వచ్చారు. సో సడన్గా దేవుళ్ళలాగా ఇంకా రీచ్ అయ్యాం. కానీ రోడ్డు అయితే వరస్ట్ అని చెప్పా కదా, ఈ రోడ్డుని పట్టించుకునే నాలుగు ఉండడం అభివృద్ధి కాదు. సో ఎలా ఊగుతుందో చూసారా, బ్రేక్ డ్యాన్స్ ఎక్కువ ఉంటుంది. అటు ఇటు వెహికల్స్ వెళ్ళాలంటే బైక్కే కంఫర్ట్ ఉంటుంది, ఇంకా ఆటోలకి అయితే చాలా కష్టంగా ఉంటుంది రోడ్డు. ఆయన పేరు నేను మెన్షన్ చేస్తాను ఖచ్చితంగా. ఈ వీడియో అన్నా చూసి మారతాడేమో ఎమ్మెల్యే గారు కొత్తగూడెం జనసేన తరఫున అయితే ఈ రోడ్డు పట్టించుకోవాలి. ఎన్నో సంవత్సరాలు అవుతుంది రోడ్డు వేసి. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ ఊరు రావడానికి గల రీజన్ అర్థమైంది కదా. సో మా ఇల్లు రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ సైడ్ గోడ ఏం కడుతున్నారు, ఇదేమో వంటగది అయితే కడుతున్నారు. సో టాపీ పనులు అయితే ఇద్దరు అయితే వచ్చారు. సో వాళ్ళిద్దరు అయితే నీట్గా మాకు సరిపడంగా అయితే బాగా చేస్తున్నారు. సో ఇది తొందరగా కంప్లీట్ అవ్వాలి, ఎందుకంటే పెళ్ళి ఒకటి పెట్టుకున్నారు. ఈ లొకేషన్ అయితే బాగుంటుంది.
పక్కనే పొలాలు మొత్తం. సో ఈ చివరి ఈ రోడ్డు ఎంట్రన్సే, దాని గురించి ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది ఇదంతా. సో అందంగా ఉంటుంది ఈ లొకేషను, అందు గురించి. సో లోపలికి వెళ్ళి చూస్తే మా నాన్నగారి పాత సైకిల్, ఎప్పుడో 1940 1950 ఆ టైంలో సైకిల్ అంటే ఇది. సో అప్పటి నుంచి ఈ సైకిల్ అలాగే ఉండిపోయింది. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఈ అరటి చెట్టుకి అయితే అరటిగెల అయితే కాసింది. గుర్తు చూడండి ఎలా ఉన్నాయి. సో నాకు తెలిసి గెలకొచ్చేసి 100 200 కాయలు ఉంటాయి అనిపించింది. సో మ్యాక్సిమం 100 ఉండొచ్చు. సో ఇది లొకేషను. ఇక్కడ నుంచి మొత్తం పొలాలే, ఇవన్నీ పంట పొలాలే. Excellent view. ఈ ఇల్లు అయితే నేను, మా నాన్న, మా అమ్మ, సో మా అన్ని పెళ్లి చేసుకుంటే ఆడుంటారు. సో ఈ జామ చెట్టు అయితే బాగుంది. మా నాన్నగారిని ఈ ఆర్మీ టైంలో ఈ కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగా అని చెప్తున్నారు చూడండి. ఏంటిది ఆర్మీలో నీ post?
ASC army military.
ASC ASC supply depot. ఎక్కడా?
బెంగళూరు.
బెంగళూరా? ఎప్పుడు బ్యాచ్ మీది?
62.
1962? మరి అప్పుడు యుద్ధాలు ఏమేమి జరిగినాయి?
పాకిస్తాన్, చైనా. చైనా అయిపోయింది, పాకిస్తాన్ రన్నింగ్లో ఉంది.
మరి కార్గిల్?
తాజ్గండ వెళ్ళి లాల్ బహదూర్ శాస్త్రి చచ్చిపోయాడు. నెహ్రూ గారు ఏం జవహర్లాల్ ఉండగా చచ్చిపోయాడు, 64 చచ్చిపోయాడు.
కార్గిల్ యుద్ధం.
కార్గిల్ తర్వాత
మరి నీకు బుల్లెట్ ఎక్కడ తగిలింది? ఏ యుద్ధంలో తగిలింది నీకు బుల్లెట్?
ఇక్కడ జమ్మూలో.
జమ్మూ కాశ్మీరా?
ఉదంపూర్ దగ్గర.
జమ్మూలో నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసావు? జమ్మూలో ఎన్ని సంవత్సరాలు చేసావు?
3.
3 సంవత్సరాలా? ఆ తర్వాత
ముందు ఇక్కడ దేవలాలు చేసేసాను మహారాష్ట్రలో. అట్లా
అప్పుడు ఏమేం భాషలు మాట్లాడేవారు?
మరాఠా భాష, హిందీ, ఇంగ్లీషు.
మలయాళం,
మలయాళం అక్కడికి తమిళనాడు.
తమిళం. అక్కడ అప్పుడు ఏమేమి రెజిమెంట్లు ఉండేవి? అయ్యే బెటాలియన్స్.
అక్కడ మాకా ఎంహెచ్, ఏఎస్సి, ఇన్ఫెంట్రీ, ఆర్టిలరీ అన్నీ చాలా కోర్లు ఉన్నాయి అందులో. అలాగనమాట.
మరి కార్గిల్ ఎప్పుడు?
వెళ్ళాం, ఆ ఏరియాకి వెళ్ళాం, వెళ్ళి అక్కడ చేసి వచ్చాం కదా.
1962 బ్యాచ్ నీది.
బనియాల్ టెండర్ దాటి వెళ్ళాం. శ్రీనగర్ అంటే కాశ్మీర్ అంటే శ్రీనగరే కాశ్మీర్.
శ్రీనగర్.
శ్రీనగర్ అదే కాశ్మీర్.
శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్.
అదే కాశ్మీర్ అది.